Praise the Lord. ఒకరోజు ఒక పెద్దాయన బస్సు ఎక్కారట. బస్సు ఎక్కిన ఆ పెద్దాయన తనకున్నటువంటి లగేజ్ అంతటినీ కూడా తన తల మీదనే మోస్తా ఉన్నాడట. అది గమనించినటువంటి ఒక వ్యక్తి అతని వద్దకు వచ్చి, పెద్దాయన, ఎందుకని మీకున్నటువంటి భారం అంతటిని, మీకున్న లగేజీ అంత భారాన్ని మీరు ఎందుకు మోస్తున్నారు, ప్రక్కన పెట్టవచ్చు కదా అంటే, ఆ పెద్దాయన సమయోచితమైన జ్ఞానం లేకుండా ఈ రీతిగా చెప్తున్నారట. లేదు, ఇది నా లగేజ్ కనుక నేను చేరవలసిన ప్రాంతానికి చేరేంత వరకు కూడా నేనే మోయాలని చెప్పి అతడు సమాధానం ఇచ్చాడట. ఇది వినడానికి మనకి కొంత హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, శోధనలు రావడం సహజం. అటువంటి సందర్భంలో మన భారాన్ని మనమే మోసుకుంటూ, మనకున్నటువంటి వేదన, బాధ మన హృదయంలోనే దాచుకుంటూ ఎంతో భారాన్ని మోస్తూ ఉంటాం. ఈ యొక్క మెసేజ్ వింటున్నటువంటి మీలో కూడా ఎన్నో దినములుగా మీ హృదయం అంతా కలవరంతో నిండి ఉన్నదేమో. ఎన్నో దినములుగా మీరు చెప్పుకోలేని పరిస్థితి గుండా వెళుతూ ఎంతో భారాన్ని మీరు మోస్తున్నారేమో. కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని దేవుడు మాట్లాడుతుంటే, ఆ బస్సులో ఉన్నటువంటి పెద్దాయన ఎలా అయితే లగేజ్ దింపకుండా తన భారాన్ని మోసుకున్నాడో, దేవుని యొక్క మందిరానికి వచ్చేటువంటి నీవు, ఆశ్రయపురంగా ఉన్నటువంటి దేవుని మందిరంలో క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనలోనే చాలామంది దేవుని మీద ఆధారపడకుండా వారి భారాన్ని వారే మోస్తూ ఉంటారు. కానీ ఈ మెసేజ్ ద్వారా నీవు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నీ భారాన్ని నీవు మోయడం కాదు, కానీ ఆయనే వాగ్దానం ఇస్తున్నాడు కదా, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. నీకున్న బాధ, వేదన, రోదన ఏదైనా సరే నీ భారం అంతటిని కూడా ఆయన పాదంలో పెట్టు. తప్పకుండా దేవుడు నీకు నెమ్మదినివ్వబోతున్నాడు, విశ్రాంతినివ్వబోతున్నాడు. ఖచ్చితంగా దేవుడు నీకు విశ్రాంతినిచ్చునుగాక. ఆమేన్.